ప్రపంచంలో ఎన్నో దేశాలను జయించిన యుద్ధ వీరుడు అతడు. ఎన్నో రాజ్యాలను గెలిచిన యుద్ధ శూరుడు అతడు. ఎన్నో యుద్ధాలు చేసి ఎంతో రక్తపాతాన్ని సృష్టించి ఎంతో మందిని ప్రాణాలు తీసి తన రాజ్యాన్ని విస్తరించుకున్న యోధుడు అతడు. ఒకరోజు ఈ వీరుడికి జ్వరం వచ్చిందండి. ఆ జ్వరమే కదా, ఏం చేస్తుందో అనుకున్నాడండి. చూస్తుండగానే అది రోజు రోజుకు పెరుగుతూ వచ్చిందండి. అది కాస్త భయంకరమైన విషజ్వరంగా మారిందండి. పేరుగాంచిన వైద్యులు వచ్చారండి. పేరుగాంచిన వైద్యులు వచ్చారు, వైద్యాన్ని ఇచ్చారు. కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. అది రోజు రోజుకు ఎక్కువైపోతుంది తప్ప ఆ జ్వరం మాత్రం తగ్గడం లేదు. వైద్యులు కావచ్చు, వైద్యం కావచ్చు, ఏ మాత్రం కూడా తనకున్న ఆ రోగం నుంచి విడుదల మాత్రం ఇవ్వలేకపోయిందండి. చివరకు ఆ వ్యక్తి, ఆ వీరుడు మరణావస్థకు చేరుకున్నాడండి. ఆ మరణ అవస్థలో ఆ మరణ పడక మీద చుట్టూ ఉన్న వారందరితో చూసి అంటున్నాడు, ప్రపంచంలో ఎన్నో రాజ్యాలను గెలిచాను, ఎన్నో విజయాలు సాధించాను, ఎంతో పేరు సంపాదించాను. ఇన్ని సాధించినను కనీసం ఐదు సంవత్సరాలు కూడా అనుభవించకుండానే నేను చనిపోతా ఉన్నాను. నాకు ఒక విషయం అర్థమైందని అసలు సంగతి చెప్తా ఉన్నాడండి. అది ఏంటంటే, ప్రపంచం మొత్తాన్ని నా చేతుల్లో ఉంచగలిగాను, ప్రపంచం మొత్తం నా వశంలో ఉంది, కానీ నా ప్రాణాలు మాత్రము నా ప్రాణాలు మాత్రం నా వశంలో లేవు, నా చేతుల్లో లేవు అని చెప్పి కన్ను మూసాడండి గ్రీకు వీరుడు, గ్రీకు చక్రవర్తి అయిన అలెగ్జాండర్ the great. కీర్తన గ్రంథంలోని అరవై ఎనిమిదో కీర్తన ఇరవయో వచనంలో భక్తుడైన దావీదు అంటాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. దేవునికి స్తోత్రం. యూదారాజైన హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు, అతడు చనిపోతాడని ప్రవక్త చెప్పినప్పుడు రాజైన హిజ్కియా కన్నీటితో దేవుణ్ణి గోజాడి కన్నీటితో దేవునికి మొర్ర పెట్టినప్పుడు రోగం నుంచి, మరణం నుంచి తప్పించి పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగిస్తాడండి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు నీ కుటుంబంలో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ స్నేహితుల్లో కానీ మరణ భయం వెంటాడుతున్నట్లయితే ప్రభు నీతోనే చెప్తా ఉన్నాడు, దేనికి భయపడమాకండి. ఎందుకంటే మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి, నా స్వాధీనంలో ఉన్నవి. అంతేకాదు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును.